అలానే రెహబాము ఇచ్చట ప్రారంభించిన కట్టించిన ప్రారంభమును యొక్క ఆలయాలు కూడా ఎన్నో కట్టడలు కట్టిన దేశము బెత్లెహేం అనేది. హేరోదు 2 సంవత్సరముల బిడ్డలను సంహరించే స్థలము కూడా ఈ యొక్క బెత్లెహేమే. ఈ యొక్క బెత్లెహేం అనేది చాలా చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఈ యొక్క బెత్లెహేము దేవుడు అనుగ్రహించిన ఒక కుగ్రామంగా మనము చెప్పుకోదగినదనమాట. ఈ యొక్క బెత్లెహేమునకు జ్ఞానులు వెళ్ళారు, అలానే గొర్రెల కాపరులు వెళ్ళారు. అలానే హేరోదు రాజు అయితే కోపముతో 2 సంవత్సరములు ఉన్న పసిబిడ్డలను సంహరించినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాము. ప్రియమైన సహోదరులారా, యెషయా గ్రంథము 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అనే విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉంది. కుమారుడు అనుగ్రహించబడెను అంటే అక్కడ చూసినట్లయితే మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజభారం ఉన్నది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకి పేర్లు పెట్టబడినది. ఎందుకంటే ఆశ్చర్య కార్యములు చేసినటువంటి వాడు, ఆలోచన చేసినటువంటి వాడు, సమాధానమును చేసినటువంటి వాడు, ప్రతి ఒక్కరికి కూడా సమాధానం దయచేసేవాడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే లోకమును రక్షించడానికి వచ్చాడు. పాపము నుండి ప్రతి మనుష్యుని కూడా రక్షించడానికి వచ్చాడని ఇక్కడ మనకి బైబిల్ గ్రంథంలో మనకి తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక దేవునికి ఎడబాటుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి దేవుని యందు నిరీక్షించాలనే విషయాన్ని అక్కడ బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఆ యొక్క ఆదికాండము 6వ అధ్యాయంలో చూసినట్లయితే ఒక్కడు కూడా నీతిమంతుడిగా లేడు. ఎందుకంటే దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు. ఒక నోవాహు మాత్రము నీతిమంతుడు, వారి యొక్క కుటుంబాన్ని రక్షించినట్లుగా మనం చూస్తా ఉన్నాము. అటులనే ఎంతో మంది నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు కనుక తన యొక్క ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించినట్లుగా మనం చూస్తా ఉన్నాము. ప్రియమైన సహోదరులారా, మన జీవితంలో కూడా ఆ యొక్క కుమారుని యందు విశ్వాసించిన వారు, ఆయన కుమారుని యందు మనం దయ చూపించినట్లుగా ఆయన యొక్క కుమారుని యందు మన యొక్క ప్రేమను మనం కనపరచవలసిన ఈ యొక్క దినాన్ని మనం కనపరచవలసిన అవసరత ఉంది. అందుకనే దేవుడు యోహాను సువార్త 3:16లో చెప్తాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, ఎందుకంటే తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవమును పొందటానికి యేసుక్రీస్తుని లోకానికి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రియమైన సహోదరులారా, మనము ఎటువంటి వారిగా ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేయండి. నశించిపోయే వారిగా ఉన్నామా, లేక రక్షింపబడే వారిగా ఉన్నామా? ఏ విధముగా ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే అనేకులు నశించిపోతారంట. దేవుడిని ఎరుగక అనేకులు నశించిపోతారంటండి. చూడండి, మత్తయి సువార్త 7:13-14 వచనం చూసినట్లయితే అనేకులు దేవుని యందు నిరీక్షణ లేక, దేవుని యందు విశ్వాసం లేక, దేవుని యందు పట్టుదల లేక అనేకులు నశించిపోతారని మత్తయ్య గారు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవుని ఎరుగలేని వారు అంటే సువార్తకు లోబడినటువంటి వారు. వెళ్ళటమైతే వెళ్తాము, కానీ దేవుని యందు మన యొక్క విశ్వాసం ఎలా ఉందంటే కొద్దిపాటిగా ఉంటూ ఉన్నది. మనం ఉదయమనే ఆరాధనకి వెళ్తాము, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచము. అటువంటి వారు కూడా నశించిపోతారు అని అక్కడ చెప్తూ ఉన్నాడు. చూడండి ప్రియమైన సహోదరులారా, ఇంకొక వచనాన్ని చూసినట్లయితే క్రీస్తు బోధను విననటువంటి వారు. అమ్మా కొద్దిగా సైలెంట్ ఉంటే మాట్లాడలేదు. క్రీస్తునందు, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక, క్రీస్తు మాటల యందు నిలిచి ఉండక, క్రీస్తు యొక్క ఉపకారమునందు నిలిచి ఉండక వారందరూ కూడా నశించిపోతారు అనే విషయాన్ని ఇక్కడ బైబిల్ మనకి కోట్ చేస్తూ ఉంది. ప్రియమైన సహోదరులారా, అయితే పాపులను రక్షించటానికి మరి ముఖ్యంగా ఏంటంటే పాపులను రక్షించటానికి. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయంలో 10వ వచనంలో మనకి తెలియజేస్తుంది, నశించిన దానిని వెతికి రక్షించటానికి మనిషి కుమారుడు వచ్చాడు. మన జీవితంలో ఎటువంటి నశింపు ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయండి. మన జీవితంలో ఎటువంటి బాధాకరమైన వ్యాధులు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ జక్కయ్య తప్ప మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఈ జక్కయ్య సుంకపు గుత్తదారిగా ఉన్నప్పుడు ఈయన రూపాయికి 2 రూపాయలు వసూలు చేసేవాడిగా ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభు వస్తున్నాడని తెలిసి, ఆయన మహత్కార్యములు తెలిసి, ఆయన సూచక క్రియలను తెలిసి, ఆయన చేసిన పనులు తెలిసి యేసు ఎవరో చూడాలని ఎంతో ఆశతో మేడు చెట్టు ఎక్కినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మేడు చెట్టు కింద వచ్చి యేసు పిలిచి ఉన్నాడండి. చూడండి ప్రియమైన సహోదరులారా, జక్కయ్య దిగిరా, ఈరోజు నీ ఇంట ఉండవలసి అవసరం ఉన్నది. చూడండి, జక్కయ్య వెంటనే మారు మనసు పొందాడు. ప్రభువా, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే 4 వంతులు నేను ఇస్తాను. ప్రభువా, నా యొక్క ఆస్తిలో సగభాగము వాళ్ళకి ఇస్తాను అని చెప్పినప్పుడు అక్కడ యేసు ప్రభు చక్కటి మాటను మనకు బోధిస్తూ ఉన్నాడు. ఈయన ఇశ్రాయేలు వంటి చూడు, ఈయన విశ్వాసము గొప్పది. ఇటువంటి విశ్వాసము గలవాడిని నేను ఎక్కడను చూడలేదని ఆయనకి తాకీదిచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సహోదరులారా, మారు మనసు పొందని ఒక్కడి విషయంలో 100 గొర్రెలు ఉన్నవాడు ఒక్క గొర్రె తప్పిపోతే ఎలాగూ 99 మంది గొర్రెలను వదిలిపెట్టి ఒక్క గొర్రె కోసము వేటాడాడు. అటువంటి జీవితాలు నశించిపోతున్న మన యొక్క జీవితాలను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడనే విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీకు మనం చేస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైన సహోదరులారా, అపవిత్ర ఆత్మ మీద ఆయనకు అధికారం ఇచ్చి ఉన్నాడు. అలానే దుష్టుల మీద అధికారం ఇచ్చి ఉన్నాడు. అదే భక్తిహీనుల మీద అధికారం ఉన్నది. వీరందరూ నశించిపోతున్నారు కాబట్టి వీరిని రక్షించాలని యేసుక్రీస్తుని లోకానికి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరులారా, మనం ఏ స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఏ స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరత ఉంది. చివరిగా నేను ఒక్క మాటను మీకు తెలియజేస్తాను. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 15వ వచనాన్ని ఒక్కసారి చదువుకుందామమ్మ. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 15వ వచనము.
ఎవని పేరైనను
ఎవని పేరైనను జీవ గ్రంథములో వ్రాయబడకుండానట్లు
రాయబడినట్లు కనబడని యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
వాడినంట అగ్నిగుండములో పడవేస్తారు. ఎవని పేరైనను జీవ గ్రంథంలో రాయని ఎడల. ఈ లోకంలో మనం మన జీవితాలు ఎలా ఉన్నాయంటే మన ఇష్టానుసారమైన జీవితాలను జీవిస్తూ ఉంటాము. కానీ మనము యేసు క్రీస్తు నామంలో మనం బాప్తీసు పొందిన వారము నిత్య రాజ్యంలోనికి వెళ్ళటానికి మనమందరం కూడా సిద్ధపడి ఉండాలని మనవి చేసుకుంటూ ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించిన గాక. ఓపికతో చలిలో ఉండి చక్కగా వాక్యాన్ని విన్న వారందరికీ కూడా మా యొక్క కుటుంబం తరపున, ఈ యొక్క కాలనీ వాసుల తరపున అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాము.